PRTU పిలుస్తుంది, కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. PRTU పిలుస్తుంది, కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. PRTU పిలుస్తుంది, కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదాం. గర్జించే సింహంలా కలిగిన నైజం, గర్జించే సింహంలా కలిగిన నైజం, ఉపాధ్యాయ మిత్రులకు చూపెను ధైర్యం. PRTU పిలుస్తుంది, కదలి సాగుదాం, పిడికిలెత్తి మన ఐక్యత చాటి చెప్పుదా.
ఏం అడగలే మీరు. మీరు అడగకుండానే 90 రోజులు ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఇప్పుడు 90 180 అడుగుతున్నారు. 18 సంవత్సరాలు కాదు, సర్వీస్ మొత్తం అడుగుతున్నారు. కానీ ఇచ్చింది ఫస్ట్ మీరు అడగకుండా ఇచ్చింది PRTU. 5 CLs కావాలని డిమాండ్ చేశారమ్మా, ఎవరూ చేయలేదు. 5 CLs ఇప్పించింది PRTU సంఘం. ఇంకా శ్రీపాలన్న ఇంకో 5 CLs బాకీ ఉండి మనకి. మనకు 6 గ్యారంటీలో భాగంగా అవి హామీ ఇచ్చి ఉన్నారు. ఇవాళ PRTU సంఘం ఏ రాజకీయ పార్టీకి అనుబంధం లేకుండా, ఏ రాజకీయ పార్టీ జెండా మోయకుండా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం ఎజెండాగా పనిచేస్తున్న సంఘం ఏదైనా ఉందంటే అదొక PRTU సంఘం మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో 1,09,000 మంది ఉపాధ్యాయుల్లో 72,000 ఆన్లైన్ సభ్యత్వాన్ని కలిగి ఉన్న ఏకైక అతిపెద్ద సంఘం PRTU.
మరి మేము ముందు ఉంచుతున్నా. మరి ఇదే స్ఫూర్తి, ఎందుకంటే ఖమ్మం జిల్లా అంటే మరి మనందరికీ తెలుసు. మరి నవంబర్ 29 అంటే రేపటి రోజున మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని మరి ఆ రోజున ఆమరణ నిరాహార దీక్షను సిద్దిపేటలో ప్రారంభిస్తే, అదే నవంబర్ 29న ఖమ్మం మరి జైలుకు తీసుకొస్తే ఈ ఖమ్మం జిల్లాలోనే మరి నిరాహార దీక్ష కొనసాగినటువంటి విషయాన్ని మరి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి తెలంగాణ రాష్ట్ర సాధన కూడా ఈ ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి నిరాహార దీక్ష ఫలితంగానే ఆ రోజు కూడా మరి యాదృచ్ఛికంగా డిసెంబర్ 9నే మరి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంపై ప్రకటన వచ్చింది. ఇవాళ మనం కూడా డిసెంబర్ 9నే ఇవాళ డెడ్ లైన్గా నిర్ణయించినాం. ఇవి రెండు కూడా సారూప్యంగా ఉన్నటువంటి సందర్భాలు. మరి అదేవిధంగా ఇంతకుముందు మధు గారు చెప్పినట్టు మరి గత PRC మరి వస్తుందా రాదా, వచ్చినా కూడా ఉపాధ్యాయులకు వస్తుందా రాదా అని మరి వాళ్ళ అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఆ రోజు ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి మరి ఒక చర్చ, మరి ఆ రోజు రంగారావు గారు, మధు గారు జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా ఉండి మనం ఒక ఉద్యమ కార్యాచరణ తప్పనిసరిగా చేయాలని చెప్తే మరి వెను వెంటనే ఆ రోజు ఫిబ్రవరి 9 మరి మన ఉపాధ్యాయ సంఘం ఆవిర్భవించినటువంటి రోజునే మరి ఆ రోజు 66,000 మంది ఉపాధ్యాయులు ఆ రోజు వివిధ జిల్లాలలో, జిల్లా కేంద్రాలలో ధర్నా చేస్తే మనకు 30% ఫిట్మెంట్ వచ్చినటువంటి విషయాన్ని, మరి అదేవిధంగా 61 ఇయర్స్ జీవో కావచ్చు, అలా అనేక జీవోలు మరి ఆ రోజు మనం సాధించుకున్నాం. మరి అదే స్ఫూర్తితో ఇవాళ మరి మొట్టమొదటిసారిగా మరి ఖమ్మం జిల్లాలో ఒక ఉద్యమ కార్యాచరణ ప్రారంభమైంది కనుక తప్పనిసరిగా ఈ ఉద్యమ తప్పనిసరిగా ఉపాధ్యాయుల జీవితాల్లో వెలుగు నింపుతుందని సందర్భంగా మరి మీ అందరికి కూడా తెలియస్తా ఉన్నా. మరి ఏదేమైనా సరే ఇవాళ ఒక క్లారిటీ, ఒక ఆర్థిక శాఖ నుంచి ఒక గణాంకాలు సేకరించి అయినా సరే దీన్ని ఒక నిర్ణీత కాల పరిమితిలో 6 నెలల, 3 నెలల లేదంటే ఒక సంవత్సరమా, ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి పెండింగ్ బిల్లులు, ఇప్పటిదాకా ఉన్న పెండింగ్ బిల్లులు అన్నీ కలిపి మరి దాన్ని డివైడ్ చేసి నెలకు ఎన్ని వందల కోట్లు వేయాలి, ఎన్ని వేల కోట్లు వేయాలి అనేది ఆలోచించి ఇప్పటికైనా ఒక కార్యాచరణ, ఒక నడుం బిగించి ముందుకు రావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మీరు ఇచ్చినటువంటి హామీ సిపిఎస్ రద్దు, మరి సిపిఎస్ రద్దు ఇదంటే మరి ఆర్థికంగా భారం ఉన్నదని చెప్తా ఉన్నారు. మరి సిపిఎస్ రద్దు చేస్తే ఏ విధమైనటువంటి ఆర్థిక భారం లేనటువంటి సమస్య, దాన్ని కూడా పక్కన పెట్టడం జరిగింది. ఇవాళ సిపిఎస్ రద్దు చేస్తే మరి వాళ్ళ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి అదనంగా 10% వాటా కూడా ప్రభుత్వం నుంచి, మరి అది ప్రభుత్వం పైన ఇంకా ఆర్థిక భారం పడకుండా ఇంకా మిగులు ఉండేటువంటి అవకాశం, ఒక 10% బేసిక్ పే మనకు మిగులుతుంది. కాబట్టి ఈ విషయం పైన కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. మరి అంతేకాకుండా ఇవాళ హెల్త్ స్కీమ్, మరి వాళ్ళ హెల్త్ స్కీమ్ను కూడా అందించాల్సినటువంటి బాధ్యత, ఎందుకంటే గత సంవత్సర కాలంగా నేను కూడా అడిషనల్ సెక్రటరీ జనరల్గా మరి ముఖ్యమంత్రితో సమావేశంలో పాల్గొన్నాం, మంత్రుల సమావేశంలో పాల్గొన్నాం. మరి ఇక ఇచ్చినట్టే చేస్తూ ఉన్నారు ప్రతిసారి, ఇక అయిపోయి అంటున్నారు. కానీ ఎప్పుడు అడిగినా కూడా ఫైల్ సిఎస్ దగ్గరనే ఉన్నది, గైడ్ లైన్స్ రూపొందుతూ ఉన్నాయి అంటున్నారు. మరి దానిపైన కూడా తాత్సారం చేయకుండా, ఎందుకనంటే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇవాళ హెల్త్ కార్డ్స్, ఆరోగ్య భద్రత అనేది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. మరి అలా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మరి వాళ్ళ ప్రభుత్వం మంచి కావాలన్నా చెడు కావాలన్నా అంతా కూడా ఉద్యోగుల మీద, ప్రభుత్వ ఉపాధ్యాయుల మీదనే ఆధారపడి ఉన్నది కనుక వీరి ఆరోగ్య భద్రతను ప్రభుత్వం తమ బాధ్యతగా స్వీకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఇవాళ మరి ఉద్యోగులం మనమే కాంట్రిబ్యూషన్ చేస్తాం, మరి మా కాంట్రిబ్యూషన్తో అయినా సరే ఉచితంగా చికిత్స అందించండి అని చెప్పి వాళ్ళ ప్రభుత్వాన్ని అడిగితే దానికి కూడా ముందుకు రాకపోవడం, ముందుకు వచ్చినట్టే వచ్చి ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్తూ దాదాపు సంవత్సర కాలం గడిచిపోయింది. ఇప్పటికైనా మరి మీరు రేపు రాబోయే ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగానైనా ఈ హెల్త్ కార్డులను PRCని ప్రకటించాలని చెప్పి ఈ వేదిక మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా ఉపాధ్యాయ సమస్యలు, ఉద్యోగుల సమస్యలు అనేకం పెండింగ్లో ఉన్నాయి. మరి వాళ్ళ అతి ముఖ్యమైనటువంటి DAలు, PRC పెండింగ్ బిల్స్ పైన మరి వాళ్ళ ఫోకస్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు 2010లో వచ్చినటువంటి వాటిని ఒక చిన్న అంశాన్ని సాకుగా.